యెహోవా అందరికీ ఉపకారి. అందరికంటే అందరికంటే నల్లోళ్ళకి, తెల్లోళ్ళకి, చిన్నోళ్ళకి, పెద్దోళ్ళకి, డబ్బున్నోడికి, లేనోడికి, చదువున్నోడికి, చదువు లేనోడికి, పల్లెల్లో ఉన్నోడికి, పట్టణాల్లో ఉన్నోడికి, ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరికీ ఆయన ఉపకారి. ఉపకారి గనక కాబట్టే పాపం చేసే వాళ్ళకు కూడా వర్షాన్ని కురిపిస్తుండు. ఉపకారి కాబట్టే సూర్యుణ్ణి ఉదయింప చేస్తున్నాడు. ఆయన ఉపకారి కాబట్టే గాలిని ఇస్తున్నాడు. ఆయన ఉపకారి కాబట్టి భూమికి ఆజ్ఞాపించాడు, అనేకమైనటువంటి వృక్షాలను మొలిపించాడు, అనేకులకు అనేకమైనటువంటి ఆహార పదార్థాలు అందరికీ పంచి పెడుతున్నాడు, కుల మత భేదాలు లేకుండా. కానీ ఈరోజు ఈ సమాజం ఎటువైపు వెళ్ళిపోతుంది? పక్షపాతన ధోరణితో ఇదిగో వీళ్ళంతా ఒక జాతి, వాళ్ళంతా ఒక జాతి, ఈ ప్రాంతం తక్కువ, ఆ ప్రాంతం ఎక్కువ అని మనుషుల్లోనే భేదాభిప్రాయాలు వచ్చేసాయి. కానీ దైవంలో ఆ తత్వం లేదని గ్రంథం చెప్తా ఉంది. ఎందుకంటే ఆయన దయా దాక్షిణ్యము కలిగిన వాడు, దయగలిగిన వాడు ఆయన.